వ్యాపారులు కుటుంబ సముఖాయన కూర్చునేటక లాపడం గురించి మరియు పునరావసన కల్పించారు ఇదేమన లోకజన సమాజ్ పార్టీ విద్యాప్రీ మీతో మనిషి అయిన వాళ్ళగా పద్నాలుగు ఐదు వందల ఇరవై రోజులు అందులో కొన్ని గంటలకు ఆర్టీ పట్టాలను చూపడానికి వ్యవస్థ కోడంలో మున్సిపల్ అధికారులు పోలీసు అధికారులు ప్రజాస్వామ్య భావానికి కేసీపీ తీసుకొని మేము బిఎస్టీ పార్టీగా మిమ్మల్ని మూడు జిల్లాలు చిరు ప్రత్యామ్నాయ తర్వాత చిరు వ్యాపారంలో పునరావాసం కల్పించాలి వాళ్ళు ఏదైతే షాప్ పెట్టుకోవో దానికి షాపు షాప్ మీరు తగ్గులేదు అనుకుంటే అన్ని సంబంధప నాగర్కంలో వెజ్ నాన్ వెజ్ మార్కెట్ అని థర్టీనేస్ట్ బాగా ఉంటుంది చిరు వ్యాపారంలో అందుబాటులో అందుబాటులో చేసి ఫస్ట్ సొంతం కేటాయి పౌరుణ్య సమాచింది దాంట్లో దాంతో దుకాణంలో ఈ వ్యాపారంలో కేటాయించే బౌద్య సమాజపడ్డది దీన్ని ఖరితంగా పదిహేను తీసుకోలేదు ట్వంటీ ఫోర్ అవర్స్లో మరి ఈ చర్యలు తీసుకోవాలని భౌజన సమాజాలు బాధ కూడా తగ్గించాలి రిబోర్ అంట పూర్వకంగా తెలియజేసుకోండి తీసుకోండి నిన్న నాగర్ కర్నూల్ పట్టణ కేంద్రంలో చిరు వ్యాపారస్తులు రైతులు మాడి పనులు అమ్ముకుంటూ చిన్న చిన్న గుడారాలు వేసుకొని ఫుట్పాత్ పైనే వాళ్ళు జీవనం కొనసాగిస్తారు టిఫిన్ బండ్లు కానీ ఛాయ్ హోటళ్లు కానీ అదేవిధంగా చిన్న చిన్న రైతులు కూరగాయలు కానీ వాళ్ళు అమ్ముకుంటుంటే ఈ ప్రభుత్వాలకు కంట వాళ్ళ బతుకుతేరు చూసి ఊరవలేకపోతున్నది కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలంటే వాళ్లకు విలువ లేదు ప్రజలంటే వాళ్ళకు అసలు వాళ్ళ గురించి ఆలోచించడం లేదు వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఎమ్మెల్యే సీటు కోసం ఎమ్మెల్సీ సీటు కోసం వాళ్ళ అధికారం కోసమే వాళ్ళు పనిచేస్తున్నారు డబ్బు కోసం కాంట్రాక్ట్ల కోసం కమిషన్ల కోసం పనిచేస్తున్నారు కాబట్టి దాదాపుగా పేద ప్రజలు చిన్న వ్యాపార అసలు చేసుకోలేకు చేస్తుంటే ఓర్వలేని ప్రభుత్వాలు వాళ్ళకు న్యాయం చేస్తామని చెప్తున్నారు కాబట్టి మేము చెప్తున్నాం బహుజన్ సమాజ్ పార్టీ బహజన్ సమాజ్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం ఎట్టి పరిస్థితులు చిరు వ్యాపారస్తులను వాళ్ళని రక్షించుకుంటాం వారి తరఫున డిమాండ్ గా మేము వారి తరపున పోరాడతాం కానీ దాదాపుగా తైబాదారేసి జిల్లా వచ్చి రెండు వేల పదహారులో వస్తే రియల్ ఎస్టేట్లని వేల కోట్ల రూపాయలు పేద ప్రజలతోనే తీసుకున్నారు అదేవిధంగా బ్యాంకులలో మోసం చేశారు ఇదే విధంగా నాగర్కర్న జిల్లా కేంద్రంలో నాగర్కర్లు అసెంబ్లీ కేంద్రంలో తీసుకుంటే నల్లమట్టి అమ్ముకొని ఖరాబ్ చేశారు పేదలను ఉంచడం తప్ప ఈ ప్రభుత్వాలు పేదలకు న్యాయం చేస్తలేవు ఎట్టి పరిస్థితుల్లో వారి యొక్క సంక్షేమము వారి యొక్క ఆలోచన వారి యొక్క రైతుల సంక్షేమమే బహుజన్ సమాజ్ పార్టీ రక్షణగా ఉంటది భారత రాజ్యాంగం రక్షణగా ఉంటది పేద ప్రజలకు సైబా వేసి డెబ్బై రూపాయలు వంద రూపాయలు వసూలు చేస్తున్నారు ఎవరేమని చెప్పి మిమ్మల్ని కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకొని వేల కోట్ల కాంట్రాక్టర్ ఎక్కువ చేసి పేద పైన వసూలు చేస్తున్నారు ఆ వసూలు ఆపాలి పేద ప్రజలకు పది రూపాయలు ఇరవై రూపాయలు వాళ్ళకు వచ్చే గిరాకే దాదాపుగా డైలీ వంద రెండు వందల రూపాయలు వస్తాయి వాళ్ళు ఛాయ్ అమ్ముకుంటే వంద రెండు వందలు వస్తాయి కూరగాయలు అమ్ముకుంటే వంద రెండు వందలు వస్తాయి దానితో బియ్యం అనుకొని వాళ్ళు బతుకుతున్నారు అదే విధంగా స్కూళ్ళలో ఫీజులు కట్టుకుంటున్నారు అదే విధంగా ఆరోగ్యం చూపించుకుంటున్నారు అక్కడ చూస్తేనేమో హాస్పిటల్ లో రావద్దని అంటున్నారు ఇక్కడ చూస్తేనేమో వ్యాపారం చేయొద్దంటున్నారు మా కొట్టి పేద ప్రజలను అష్టదిద్దంగా ఇబ్బంది పెడుతున్న ఈ ప్రభుత్వాలను వెంటనే మేము చెప్తున్నాం బహుజన్ సమాజ్ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం హెచ్చరిస్తున్నాం ఈ ప్రభుత్వాల మీరు గాన మేల్కొని పేద ప్రజల పైన మీరు వాళ్ళ పైన జాలి చూపించకుండా ఇబ్బందికరంగా పెట్టి బుల్డోజర్లు పెట్టి చేస్తే ఈ ఉద్యమం ముందర ఇంకా ఎక్కువ అవుతుంది అదేవిధంగా ఏం చేస్తున్న పట్టణంలో కమర్షియల్ కాంప్లెక్స్ చేసి వాళ్ళకి టెండర్లు లేచి పేదలకు నలభై రూపాయలు వేసి చట్టాలు ఇప్పించండి దాదాపుగా ఓన్లీ ఉన్నోడు మాత్రమే తింటున్నాడు ఉన్నోడు మాత్రమే ప్రజలు పోవాలి ఫుల్ రష్ ఉంది అదే విధంగా నేషనల్ మార్ట్ రిలయన్స్ మార్ట్ డి మార్టులు ఇవన్నీ కార్పొరేట్ వ్యవస్థ ఈ కార్పొరేట్ వ్యవస్థ కనీసం పేద ప్రజల పైన చూపిస్తున్నారు వాళ్ళకి పర్మిషన్ ఎక్కడ ఉంట ఇస్తున్నారు కార్పొరేట్ కి ఇచ్చినంత కమిషన్లు కార్పొరేట్ ఇచ్చినంత ఆలోచన పేద వ్యాపార శ్రోట్ ఎందుకు ఇస్తలేరని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నది ఎట్టి పరిస్థితుల్లో వారికి న్యాయం జరిగేంత వరకు బహుజన్ సమాజ్ పార్టీ వెళ్ళవేళ వాళ్ళ తక్షణ ఉంటుంది అదేవిధంగా అదేవిధంగా పేద ప్రజలమైన ఈ ఉద్యమం మీరు ఇట్లనే చేస్తే ఇక మీదట రోడ్డు పైన ఎక్కి వ్యాపారస్తులతోన ఎక్కువ మొత్తంలో ర్యాలీ చేసి వాళ్లకు న్యాయం జరిగే ప్రభుత్వానికే డైరెక్ట్ గా మేమే టెండర్ లేచి మేమే చట్టలు ఇప్పించే కాలం కూడా తెప్పించుకోవాల్సి వస్తుంది కాబట్టి మీరు మేల్కొని పేద వ్యాపారస్తులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం జై భీమ్ జై భారత్ నిన్న నాగర్ కర్నూల్ పట్టణంలో చిరు వ్యాపారుల దుకాణ సముదాయాలను ఎలాంటి నోటీసులు లేకుండా కూల్చివేయడాన్ని బీఎస్పీ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది ఈ నగర్ కర్నూలు పట్టణంలో ఈ దేశంలో కోటాను కోట్ల ప్రజల సంపద దోచుకునే ఆదానీ అంబానీల షాపులు ఉండొచ్చు కానీ ప్రతిరోజు యాభై రూపాయలు డెబ్బై రూపాయలు వంద రూపాయలు చెంద వంద రూపాయలు మున్సిపాలిటీకి తైబజార్ కట్టే రైతులు మాత్రం షాపులు పెట్టుకోవద్దు రైతులు మాత్రం వాళ్ళ పంటలో పండిన పంట ధాన్యాన్ని కానీ పండ్లను కానీ విక్రయించవద్దు అన్నట్లు వ్యవహరిస్తుంది ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చి అధికారానికి వచ్చిరు ఆ హామీలు నెరవేరుస్తలేరు ఇప్పటికే మీ మీద ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత ఉంది మళ్ళీ ఇటువంటి పనులు చేసుకుంటే మీకే నష్టం మీరు కనుక పేద ప్రజల పట్ల మీ పార్టీ మేనిఫెస్టోలు పంచవర్ష ప్రణాళికలు ఇందిరామ్మ రాజ్యము ఇందిరామ్మ రాజ్యం అంటే ఇల్లు లేనకి ఇల్లు ఇవ్వడం కానీ ఈడేమైతుంది పంట తెచ్చుకొచ్చి రోడ్డు మీద పెట్టి అమ్ముకుంటే కూలుస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం కూల్చడంలో నెంబర్ వన్ అవుతుంది హైదరాబాద్ లో ఐడ్రా పేరు మీద మొత్తం కూల్చివేతలు ఐడ్రా మళ్ళీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ నాగర్కర్ కు మేము అడుగుతా ఉన్నాం ఏ మీకు ట్రాఫిక్ ఇబ్బంది అయితే ఈ నాగర్కర్ పట్టణంలో మార్కెట్ యార్డ్ లో ఒక ఒక దుకాణ సముదాయాలు కట్టిరు ఇక్కడ మార్కెట్ పెడతామని అది ఎందుకు ఓపెన్ చేయడం లేదు తక్షణమే ఆ మార్కెట్ ను ఓపెన్ చేసి ఈ చిరు వ్యాపారులు మొత్తం దాంట్లో షెటర్లు కేటాయించాలి ఈ రోజు నుంచి కానీ మళ్ళీ రేపు కానీ మరొకసారి చిరు వ్యాపారుల దుకాణాలు కూల్చడాన్ని కూల్చడానికి ప్రయత్నిస్తే బాగుండదని బీఎస్పీగా హెచ్చరిస్తూ ముగిస్తా ఉన్నాను నాగర్ జిల్లా కేంద్రంలో మరి నిన్న జరిగినటువంటి చిరు వ్యాపారస్తులపై నాగర్ మున్సిపల్ ఆఫీసులు అదేవిధంగా పో పోలీస్ యంత్రాంగం కలిసి చిరు వ్యాపారస్తులను దౌర్జన్ దౌర్జన్యం కావాలని డప్పాలను తొలగించడం జరిగింది దీన్ని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ వాళ్లకు ముందస్తు సమాచారం లేకుండా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా తొలగించడం అన్యాయం అని మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మున్సిపల్ అధికారులకు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఏదే గాని వాళ్లకు పునరావాసం కల్పించిన తర్వాత ఏదైతే షాపుకు షాపు ఇక్కడ ఏర్పాటు చేసిన తర్వాత మీరు తొలగించాలని ఒకవేళ మీరు ఈయన ఈ కాంగ్రెస్ పార్టీ చెప్పేటువంటి ఏదైతే ఆలోచన ఉందో ఈ దౌర్జన్యం ఉందో ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ దౌర్జన్యపురమైనటువంటి పనులు ఆ చిరు వ్యాపార సమయ చేస్తే బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో తీవ్రంగా హెచ్చరిస్తూ ఉద్యమాలు చేస్తామని తెలియజేస్తున్నాము జై భీమ్ జై భారత్